ఒక కుటుంబం మొత్తం బాగుండాలి అంటే అందులో దుర్వ్యసనపరుడైన వాడిని, దుర్మార్గుడైన వాడిని, కుటుంబానికి అప్రతిష్ట తెస్తున్న వాడిని తండ్రి మెడబట్టి ఇంట్లోంచి గెంటేయాలి. ఇందులో సందేహం ఏమీ లేదు, గెంటేయాలి. ఎంతమంది తండ్రులు అందుకు సిద్ధంగా ఉన్నారు? మా వాడండి తప్పుతుందా అండి భరించడం, తప్పు తప్పుతుందా అంటే అనుభవించడమే. మనం ధృతరాష్ట్రుడికి మరో రూపంగా ఉన్నాం ఇక్కడ. వాడి మీద ఎన్ని కేసులు వచ్చినా వాడిని మంచం కింద దాచేస్తాం, మేనమామ ఇంటికి పంపిస్తాం, కానీ మనమే తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లో అప్పగించే ప్రయత్నం చేయం. కనీసం బెదిరించం వాడిని. పైగా ఎవరన్నా అడిగితే ఏమంటాడు, మావాడు ఒక్కడే చేశాడా, ఆ పక్క వీధిలో ఇంకోడున్నాడు, వాడు రెండు మర్డర్లు చేశాడంటాడు. ఆ గొడవ ఎందుకు ఇప్పుడు? దీనికి కారణం అహంకారం, మమకారం అండి. మీ మొత్తం ఏమంటారంటే రాజ్యాంగం మార్చుకోవాలి, సమాజం మారాలి, సినిమాలు మారాలి, టీవీ సీరియల్స్ మారాలి, గరికపాటి నరసింహారావు గారు కూడా మారాలి, నువ్వు మారవు ఇక్కడ. ఇవన్నీ చెప్పడం ఎందుకంటే